హలో అందరికి. సో ఇవాళ నుంచి రెండు వేల ఇరవై ఐదు అయిపోతుంది, థర్టీ ఫస్ట్ నైట్. ఈ ఇయర్ మేము తినబోయే లాస్ట్ ఫుడ్ ఇది. మళ్ళీ రేపటి నుంచి కొత్తగా తింటాం. ఇవాళ ఏం కూర బిడ్డ చెప్పురా?
ఎగ్గు.
ఆ నా కొడుకు ఎప్పుడు మాట్లాడినోడు ఇవాళ ఎందుకు మాట్లాడతానో తెలుసా? వాడికి ఎగ్ కర్రీ చాలా ఇష్టం. ఇగో ఎగ్ కర్రీ, వేడి వేడి అన్నం, ఉసిరికాయ పచ్చడి.
చాలు.
తిను. కర్రీ చూపించినావా?
దిగాల ఎగ్ ఫుల్ వేడి.
వేడి వేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఇగో మంచిగా ఇట్లా వండుతా నేను ఎగ్ కర్రీ. నాన్ వెజ్లు బాగా వండుతా. నా కొడుకు బాగా ఎగ్జైటెడ్గా ఉన్నాడు, వాడికి ఎగ్ కర్రీ, చికెన్ ఫ్రై, పప్పు ఇలాంటివి ఇష్టం. వేడిగా ఉంది. ఈ ఇయర్ లాస్ట్ ఫుడ్ ఇదే. రేపటి నుంచి రెండు వేల ఇరవై ఆరు కదా. సో ఇయర్ లాస్ట్ ఫుడ్ ఎగ్గుతోని కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై ఆరు ఫస్ట్ ఫుడ్ రేపు మటను. మా కాలనీలో యాట కోస్తాళ్ళు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
మటన్.